Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ పెళ్లి సిరీస్ అయితే స్టార్ట్ చేశాను కదా, సో కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తుంటాయి. ఇప్పుడైతే ఇంకా ముహూర్తపురాట అయిపోయింది. పీను వేయడానికి మట్టిని తీసుకురావడానికి వెళ్తున్నాము. అలానే పెళ్లి కొడుకుని కూడా చేసాము. ఈ వీడియోలో చూసేయండి.
ఏ మీనాకెందుకు వేయలేదు, పెట్టలేదు? మొయ్యిపోతే ఎలాగా?
సో చూసారు కదా, ఆల్రెడీ పొలం నుండి అయితే మట్టి తెచ్చి ఇక్కడ పెట్టారనమాట. ఇక్కడ నుండి మేము ఇంటికి తీసుకెళ్తున్నాము. అలానే ఈ పల్లెటూరులో ఏంటంటే సన్నాయి మేళంతో పాటు శంఖాన్ని కూడా ఊదుతారు. ఇదిగోండి, ఇదంతా మేమందరం అక్క చెల్లెలం, ఆడపడుచులం, వదినలం అనమాట. ఇంక ఇప్పుడైతే మేమంతా కలిసి పెళ్ళి కొడుకునైతే చేస్తున్నాం. పెళ్లి కూతురునైనా పెళ్లి కొడుకునైనా ముహూర్తపురాట నుండి ఇంకా పెళ్లి కూతురులాగా అంటే పెళ్లి కొడుకుని చేయడం, పెళ్లి కూతురుని చేయడం చేస్తాం అనమాట. ఇంకెవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మేము అక్క చెల్లెళ్ళం అయితే చేస్తున్నాం. అంటే పెళ్ళికి మధ్యలో ఒక్కరోజే గ్యాప్ ఉంది కాబట్టి ఇంకా మేము ఈ రోజే చేసేసుకున్నాం. ఒకవేళ 2-3 రోజులు గ్యాప్ ఉంటే, ముహూర్తపురాటకి పెళ్ళికి గ్యాప్ ఉంటే ఇంకా రోజు కూడా చేసుకోవచ్చు.
ఇంకా ఇలా వైట్ డ్రెస్ వేసేసి పెళ్లి కొడుకుని కానీ పెళ్లి కూతురుని కానీ ఎవరైనా, అంటే మాది అబ్బాయి తరపున పెళ్లి కాబట్టి మేము అబ్బాయిని చేస్తాం, అమ్మాయి తరపున వాళ్ళైతే అమ్మాయికి చేసుకుంటారు. సో పసుపు రాసేసి ఇంకా పారాణి పెట్టి బొట్టు పెట్టి కళ్యాణం బొట్టు పెట్టి బొక్కు చుక్క పెడతాం అనమాట. ఈ రోజు నుండే కళ్యాణం బొట్టు బొక్కు చుక్క పెట్టడం స్టార్ట్ చేస్తాం. అలానే ఏమైనా ఇచ్చుకోవాలనుకుంటే బహుమతులు అవి ఇచ్చుకుంటాం, బట్టలు అవి పెడతాం అనమాట. ఇదిగోండి నా పక్కన ఉన్న వాళ్ళిద్దరూ ఆ అబ్బాయికి సొంత అక్క చెల్లెళ్ళు, నాకైతే పెద్దమ్మ కొడుకు అవుతాడు. సో ఇలా పెళ్లి కొడుకుని చేసేటప్పుడు అబ్బాయి అయినా సరే కళ్ళకి కాటుక కాళ్ళకి పారాణి అయితే కంపల్సరిగా పెడతాము. ఈ రోజు కనీసం ఉంచుకోవాలి కాసేపు అయినా, దాని తర్వాత కడిగేసుకున్నా పర్వాలేదు. ఇదిగోండి ఈ అమ్మాయి కూర్చున్న అమ్మాయి వచ్చేసి వాళ్ళ చిన్నాన్న కూతురు అనమాట, తినొక అక్క చెల్లెలు. యాక్చువల్గా పెళ్లి కొడుకు మా అందరికన్నా చిన్నోడే, సో మా అందరికీ తమ్ముడు.
ఏ చిన్నపిల్లలకు బండి వద్దు. ఈ లైట్ వేడికుందా? వంక దగ్గర ఉన్నాయి ఏం లేదు.
సో వింటున్నారు కదా, ఇంకా అందరం వదిన మరదలం అందరం ఉన్నాం కాబట్టి జోకులు వేసుకుంటూ తంతునైతే పూర్తి చేసాము. ఇదిగోండి ఇప్పుడైతే ఎవరు ఏది ఇవ్వాలనుకుంటే అది ఇస్తున్నారు. వాళ్ళ అక్క ఇదిగోండి బట్టలు పెట్టింది. వీళ్ళిద్దరూ తిన్న ఓన్ సిస్టర్స్, ఇద్దరు అక్కలు. అలానే నేను కూడాను బట్టలు పెట్టి ఉంగరం అయితే పెట్టాను. సో ఇంకా ఫైనల్గా అయితే హారతి ఇచ్చేస్తున్నాం అనమాట. ఇంకా పెళ్ళికొడుకు ఈ రోజు నుండి డబ్బులు అయితే బాగా జోబులు నింపుకొని ఉంచుకోమని చెప్పాము. ట్రిప్కి ప్రతి అకేషన్కి హారతి ఇవ్వడం, డబ్బులు తీసి వేయమని చెప్పడం. సో ఎంతమంది ఉన్నాం కాబట్టి అందరం సర్దుకోవాలి. డబ్బులు వేసేటప్పుడు కూడా గోల గోల అనమాట, అందరికీ సరిపోయేటట్టు ఇవ్వాలి అది ఇది అని. సో ఇవన్నీ మాటలు పెడితే గజిబిజిగా ఉంటాయి, మనిషి ఒకటి అంటున్నారు, అందుకని నేను నార్మల్గా పెట్టేశాను. ఇంకా అలానే ఇంట్లోనే ఆ రోజు భోజనాలు అయితే ఇంట్లోనే వండి పెట్టేసుకున్నాం. సో ఇదండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.